వంకలోనే నిలబడతానులే, అయింది కానీ. అల్లుడు జారిపోతుంటాను, పట్టుకో. ప్రధాన సమస్య ఈ వంక. ఈ వంక మొన్న ఆ హైట్కి వచ్చింది. ఫస్ట్ రోజు గౌరవ కమిషనర్ సార్ గారికి తెలియదు ఈ వంక. ఇంత పెద్ద వంక మొత్తం టౌన్లోనంతా 1 ఇయర్ అయింది.
90 ఏళ్ళు అవుతుందేమో ఇప్పుడు, 9 ఏళ్ళు, 8 ఏళ్ళు అవుతుంది.
కొంచెం అంటే 1 ఇయర్ అయింది. మరి ఇంకా తెలియకపోవడము.
గీత ఎందుకు బ్లాక్ రా?
ఆ బ్లాక్ అక్కడ ఆ బ్లాక్ వరకు మొన్న వాటర్ వచ్చినాయి మొన్న వచ్చినప్పుడు.
వచ్చినప్పుడు
ఈరోజు నైట్ మేము 1 గంట కాబట్టి చూడలేకపోయినాము.
రాత్రి
మరి ఈరోజు అంతకన్నా ఎక్కువ వచ్చినాయని చాలామంది పెద్దలు చెప్తున్నారు. కాబట్టి ఇంత పెద్ద వంక తెలియదు అనడము కొట్టుకొని పోయావు చాలా అంటే విచారించదగ్గ విషయము.
ఘోరం
మరి మేము చెప్పినాము, అయ్యా ఇక్కడ నుండే ప్రధాన సమస్య ఉంది, ఈ సమస్యను పరిష్కారం చేస్తే మాకు నిజం.
ఇట్లా వస్తుంది,
ఇక్కడ మాకు ఈ వాటర్ ఇట్లా పోయే వాటర్ ఇట్లా వచ్చి రిటర్న్గా మా ఏరియాలోకి వస్తున్నాయని చెప్పేసి ఈ వాటర్ ఎక్కువైనప్పుడు ఇట్లా వచ్చి ఆ ఏరియాలోకి వచ్చి ఇండ్లలోకి వస్తున్నాయని మేము చెప్పినాం.
ఇట్లా
చెప్పినా కూడా ఇంకా 2 రోజుల తర్వాత టెండర్ పిలిచి కాంట్రాక్టర్ అంటే ఎవరైతే ఉన్నారో అప్పుడు పనులు కొనసాగిస్తామని చెప్తున్నారు. మరి 2 రోజుల తర్వాత చేసేలోపు ఒకవేళ మళ్ళీ వర్షాలు వచ్చి ఇంకా ఇంతకన్నా ఎక్కువ వచ్చి ఏదైనా జరగరానిది జరిగి మేము చనిపోతే మా శవాలకు దండ వేయడానికి వస్తారా అని కూడా నేను అధికారులను క్వశ్చన్ చేస్తున్నా.
పరిస్థితి వంక మీద
కాబట్టి మేము ఇంత గట్టిగా ఎందుకు మాట్లాడుతున్నామంటే మాలో ఒక బాధ ఉంది, ఆ బాధని మీరు గ్రహించాలని కూడా నేను అధికారులకు తెలియజేస్తున్నా. ఎప్పుడైనా బాధ వచ్చినప్పుడు ఎవరైతే మాకు పెద్ద దిక్కుగా అనిపిస్తారో వాళ్ళకే మేము కాల్ చేస్తాం, వేరే ఎవరికి చేయము. కమిషనర్ గారికి, గౌరవ కమిషనర్ గారికి ఎందుకు కాల్ చేసినామంటే ఆయన మనకి ఆదోనికి ఒక పెద్ద దిక్కుగా ఉన్నారు కాబట్టి సార్ గారికి చెప్తే ఏదో సమస్య పరిష్కారం అవుతుందని కాల్ చేస్తే విడ్డూర అదే అంటే వెటకారంగా మాట్లాడడం. మీకు కాంట్రాక్టర్ ఎవరైనా తెలిస్తే పెట్టండి, మాకే అదే ఆ స్తోమత ఉంటే మీకెందుకయ్యా కాల్ చేస్తాము, మేమే తీపించుకుంటాం, మేము అట్లా దాంట్లోకి వెనకడగం. ఇప్పుడైనా చెప్పండి, మీకు చేత కాకపోతే మేము ఇంటికి 1000 500 100 రూపాయలు కలెక్ట్ చేసుకొని మేము మా పనులు చేసుకుంటామని కూడా తెలియజేస్తా. ఒకవేళ మీకు అవుతుందా కాదా, కాదంటే ఒక లెటర్ మీద కాదని చెప్పేసి పెట్టుకోండి. ఒకవేళ కాదని మాకు తెలియజేస్తే మేమే చందాలు ఎత్తుకొని చేసుకుంటామని కూడా సార్ గారికి తెలియజేస్తున్నా. కాబట్టి బాధితులు కాల్ చేసినప్పుడు వాళ్ళకి మీరు పని చేయకపోయినా పర్లేదు, వాళ్ళకు అంటే వాళ్ళ సమస్య పరిష్కరించలేకపోయినా పర్లేదు, కానీ మాటలు మాత్రం చాలా ఓపికతో చాలా అంటే ఒక మనిషిని బాధలో ఉన్నప్పుడు ఏ విధంగా మాట్లాడాలో అని తెలుసుకొని మాట్లాడాలని కూడా నేను తెలియజేస్తున్నాను. మేము ఈరోజు ఈ వంకల్లోకి వచ్చి మాట్లాడే అవసరం మాకేముందయ్యా? మేము ఒక ప్రాణం పోతే మనం తీసుకొస్తామా? ఆ ప్రాణం కాపాడాల్సిన బాధ్యత ఉంది కదా. మొన్న ఆ రోజు ఇంతకుముందు వచ్చిన రోజు ఫ్లడ్ వంకలోన ఆ మూలుగు తీసినారు.
ఇక్కడ దాదాపుగా 1000 కుటుంబాలు ఉంటే ఈ 1000 కుటుంబాలకి ఇది ప్రమాదం. ఇది ఇక్కడ కదా మీరు పూడిక తీత పనులు చేయాలా? అక్కడ తీసేసి అక్కడ అంటే ఒక అక్కడ కూడా ప్రాబ్లం ఉంది, ఇంత ప్రాబ్లం లేదు, చిన్న ప్రాబ్లం. అంటే అక్కడ మొత్తం ఇక్కడ వచ్చిన తర్వాత ఈ ఏరియా ఇక్కడ ఉన్న వాళ్ళంతా సచ్చిన తర్వాత అక్కడ లాస్ట్లో కొన్ని వస్తాయి నీళ్ళు. అంటే ఇంతమంది దాదాపుగా వేలలో చనిపోతే కానీ మీకు చలనం రాదా అని కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి బాధితులతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలా, వాళ్ళకి బాధలు తీర్చే విధంగా మీరు మాట్లాడాలని తెలియజేస్తున్నా. కాబట్టి కమిషనర్ గారు కొత్తగా వచ్చినారు, ఇంకా చాలా తెలుసుకోవాలి ఆదోని గురించి. తెలిసిన వాళ్ళు చెప్పండి అంటున్నారు, చెప్తేనే పనులు చేయడంలే. రీసెంట్గా చెప్పినారు, సార్ గారిని కూడా ఇక్కడ పిలుచుకొచ్చినాము. పిలుచుకొని వచ్చి చూసి ఇక్కడ ఒక వంక లేదన్నారు, ఇంత పెద్ద వంక ఉంది. ఒకవేళ మళ్ళీ పేపర్ స్టేట్మెంట్ ఏదో వీడియోలో చూసినా ఎవరైనా అట్లా ప్రాబ్లమ్స్ ఎక్కడైనా ఉంటే నాకు దృష్టికి తీసుకురండి అంటారు. తీసుకొని వచ్చి వారం అవుతుంది, ఇంతవరకు దీనికే జవాబు లేదు. ఇంకా ఏం చేస్తారనేది మీలాంటి వాళ్ళ మీద మాకు నమ్మకాలు కూడా సన్నగిలుతున్నాయని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు శ్రీలక్ష్మి, రాయనగర్ వాసి, దాదాపుగా ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగినాము. ఎప్పుడు కూడా ఈ వింతలు చూడలేదని కూడా నేను తెలియజేస్తున్నా.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.